ఒకరోజు ఒక ఎంబీఏ మార్కెటింగ్ చేసినటువంటి కుర్రాడు ఉద్యోగం కోసమే ఒక పెద్ద కంపెనీకి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత హెచ్ఆర్ ఇంటర్వ్యూ ప్రాసెస్ లో భాగంగా ఈ విధంగా అడుగుతారు, సార్ మీకు సేల్స్ చేయటం వచ్చా అని అడుగుతారు. దానికి అతను ఎస్ అఫ్ కోర్స్ అని అంటాడు. అయితే నా చేతిలో ఈ పెన్సిల్ ఉంది కదా, ఈ పెన్సిల్ మీరు సేల్ చేయగలుగుతారా అని అడుగుతాడు. దానికి అతను ఆ పెన్సిల్ చేతిలోకి తీసుకొని ఈ విధంగా మొదలు పెడతాడు. ఈ పెన్సిల్ మీకెందుకు అని అంటే ప్రతి ఆలోచనలను రూపంలోకి తీసుకుని వస్తుంది. మీ లక్ష్యాలను కాగితంపై నుంచి జీవితంలోకి వాస్తవ రూపంలో తీసుకుని వస్తుంది. మీరు రాసే మొదటి విషన్ ప్లాన్ కు ఇదొక ప్రత్యక్ష సాక్షి. మీరు జీవితంలో చేసినటువంటి తప్పుల్ని మార్చలేకపోయినా ఎంతో మంది జీవితాల తలరాతలను మార్చవచ్చు. ఈ పెన్సిల్ కి కనుక ఎరేజర్ తోడైతే మీరు జీవితంలో చేసినటువంటి తప్పుల్ని సరిదిద్దుకునేటువంటి అవకాశంగా నిలిచి మీరు చరిత్ర సృష్టించగలిగేలా చేస్తుంది. దాన్ని తిరగ రాసేలా కూడా చేస్తుంది. ఇప్పుడు చెప్పండి, మీ తలరాతను మార్చుకునేటువంటి అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటారా, వదులుకుంటారా అని చెప్పాడు. ఆ దెబ్బతో హెచ్ఆర్ ఒకటేసారి లేచి కంగ్రాచులేషన్స్, you are selected అని చెప్పారు. ఈ ఎంటైర్ ఇన్సిడెంట్ మనకేం సూచిస్తోంది అని అంటే, ఒక సామాన్య వస్తువును కూడా అసాధారణంగా అమ్మవచ్చు. మనం వివరించడంలోనే మ్యాజిక్ ఉంది. అలాగే మన సాధారణ జీవితాన్ని కూడా అసాధారణంగా సక్సెస్ఫుల్ గా కూడా జీవించవచ్చు. అలా జీవితంలో జరిగినటువంటి తప్పుల్ని సరిదిద్దుకొని సక్సెస్ అయినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళు మీ సక్సెస్ స్టోరీని కింద కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. అండ్ మీరు మీ జీవిత